తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలుత మహిళలు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పద్దెనిమిది ఏళ్లు నిండిన అర్హత కలిగిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు వుడ్ హౌస్ సంఘం ప్రాంతంలో tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా వుడ్ హౌస్ సంఘంలోని నిరుపేదల చిన్నారులకు మూడేసి జతల నూతన వస్త్రాలు తన చేతుల మీదుగా అందజేశారు. నూతన దుస్తులు అందుకున్న చిన్నారులు ఎంతో ఆప్యాయంగా నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ వుడ్ హౌస్ సంఘం ప్రాంతంలోని నిరుపేద చిన్నారుల పరిస్థితిని గమనించి నా వంతుగా మూడేసి జతల నూతన వస్త్రాలను అందజేసినట్లు తెలిపారు. తాను చేసిన సాయం చిన్నదైనప్పటికీ వారి ఆనందం అంతులేనిదన్నారు. నిరుపేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో వుడ్ హౌస్ సంఘం ఏరియాలో భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ గ్యారంటీ ప్రోగ్రాం మీద యాక్చువల్గా ఇక్కడ తిరగటం జరిగింది. అయితే గతంలో తిరిగినప్పుడు ఇక్కడ పిల్లల యొక్క పరిస్థితి చూశాను. కొంతమంది, నేను అందరూ అంటాను, కొంతమంది పిల్లల యొక్క డ్రెస్ అవి చూసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా కొద్దిగా సపోర్ట్ మనం చేయగలిగినంత చేయాలి. దాంతో ఇక్కడ ఉన్న మా బూత్ కన్వీనర్ బిఎల్ఏకి చెప్పాను, ఎవరెవరైతే నిరుపేద విద్యలు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో, చదువుకుంటున్నారో వాళ్ళకు ఒక మూడు జతలు కుట్టించమని చెప్పాను. దానికి వెంటనే యాక్చువల్గా వాళ్ళు ఆ గుడ్డలు కుట్టే వాళ్ళు పిలిపించి కొలతలు తీసుకున్నారు. ఈరోజు యాక్చువల్గా అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ పిల్లల యొక్క మొహంలో ఆనందాన్ని చూస్తే అసలు అంతులేంది. మనం చేసేది చాలా చిన్నది, చాలా చాలా చిన్నది, చిన్నదైనా వాళ్ళ ఆనందం అంతులేంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పేద విద్యార్థుల్ని, పిల్లల్ని పిల్లల్ని వాళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం సంక్షేమ పథకాలు ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వాలి. ఈరోజు తెలుగుదేశం పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి. అలా అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేసింది, రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం చేసింది కూడా. అట్ the same time వాళ్ళ యొక్క డెవలప్మెంట్, ఆర్థిక పరిస్థితి పెరిగేటట్టు కూడా చేయాలి. నేను అందుకే ప్రతి డోర్ టు డోర్ తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, గతంలో ఏం చేసేవాళ్ళు, ఇవన్నీ అడుగుతున్నాను. ఇప్పుడు యాక్చువల్గా ఈ పక్కనే ఒకరు దోశలు పోస్తున్నారు. నేను ఆడ కూర్చున్న పది నిమిషాలు వాళ్ళ దగ్గర దోశ కూడా పోయించుకొని తిన్నా. వాళ్ళ హిస్టరీ అడిగితే గతంలో అంతకుముందు పండ్లు అమ్మేవాడంట, ఫ్రూట్స్.
ఇప్పుడు అది మానేసి ఇప్పుడు వచ్చి దోశలు పోసుకుంటున్నాడు. దానికి కారణం ఏంటంటే ఆ యొక్క ఫ్రూట్స్ అమ్మే దగ్గర సరిగా లేదు, ఆ వచ్చే ఆదాయం సరిగా లేదు. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయింది, చాలామంది అయిపోయారు, అంతమంది కొద్దిమంది ఉన్నారు. మనం ఏది ఏవి ఏ వీధి పోయినా ఎక్కడ పోయినా ఇప్పుడు ఫ్రూట్స్ స్టాల్స్ వచ్చేసినాయి, నెంబర్ పెరిగిపోయారు. దాంతో ఆయన దాని నుంచి దీనికి మారాడు. అయితే అతనికి ఆ ఫ్రూట్స్ దాంట్లోనే అతనికి ఏదన్నా అంటే ఒక షాపు లాగా పెట్టించో అలాంటివి చేస్తే అతని యొక్క ఇన్కమ్ పెరిగేది. అలా అనేకమైన డెవలప్మెంట్ చేయడానికి మార్గాలు ఉన్నాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సంక్షేమాలు చేస్తూ ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అంటే వాళ్ళని ఒకేసారి కోటీశ్వరులు చేయలేం, బట్ ఉన్న ఆదాయాన్ని ఒక ఐదు సంవత్సరాల్లో డబుల్ చేయటం ఎట్లా, దాన్ని అదే మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అన్నారు. పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. అదేంటంటే ప్రతి ఒక్కరి యొక్క పేదవాళ్ళ యొక్క ప్రతి ఒక్కరి ఆదాయం ఐదు సంవత్సరాల్లో రెట్టింపు కావాలని, ఖచ్చితంగా అది అయ్యే విధంగా వీళ్ళందరినీ తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకునే విధంగా చేస్తామని తెలియజేస్తాం.